ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ప్రేమ కానీ ద్వేషం కానీ చిత్రపటంలో చూపించిన డిలోని ప్రాపంచిక సమాచారాన్ని విశ్లేషించడం ద్వారా ఏబీసీ ఏర్పరచుకున్న సూచనలు లేదా భావాలు మాత్రమే. ప్రాపంచిక ఆత్మ ఆ భావాలను చదివే ఒక వ్యక్తితో ఎలా ఉండాలో నిర్ణయిస్తుంది. ఇలాంటి ప్రేమనే అనుబంధం. ఇది అనుభవాలతో మరియు ప్రాపంచిక సమాచారంతో మారుతూ ఉంటుంది. కానీ ఆత్మీయత అలా కాదు. పరిశుద్ధమైన ఆత్మ ఇతర ఆత్మలతో వ్యవహరించే తీరే ఆత్మీయత. అంటే ప్రాపంచిక ఆత్మ డి నుండి విడిపోయి తర్వాత సి మరియు బిలను కూడా విడిచిపెట్టి ఒంటరిగా స్వతంత్రంగా హృదయంలో స్థిరపడి పరిశుద్ధమైన ఆత్మగా ఉన్నప్పుడు ద్వితీయ మనసు ప్రమేయం లేకుండా ఇతర ఆత్మలతో వ్యవహరించే విధానమే ఆత్మీయత. ఇది యోగి యొక్క స్వభావం. అది అతనికి జీవితాంతం ఉంటుంది. ఎందుకంటే అతనికి అనుభవాలు ఉండవు, అనుభవ సమాచారము ఉండదు, విశ్లేషణ ఉండదు కాబట్టి. అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం అంటాడు ఒక సినిమా కవి. కానీ అనుబంధం విషయంలో మాత్రమే ఇది నిజం. భగవద్గీతలోని ఐదవ అధ్యాయంలోని పద్దెనిమిదవ శ్లోకంలో ఇలా అంటాడు: పండితుడు, అజ్ఞాని, ఆవు, శునకము, ఏనుగుల పట్ల యోగి సమదృష్టిని కలిగి ఉంటాడు. ఆ సమదృష్టి పేరే ఆత్మీయత. అందరిలోని ఆత్మ ఒకటే, అది తనలాంటిదే అని గ్రహించి దాని మీద దృష్టి పెట్టి అందరితో మరియు అన్నిటితో వ్యవహరించడమే ఆత్మీయత. రమణ మహర్షి గురించి చదివితే ఇది అర్థమవుతుంది. మహర్షుల లేదా యోగుల గొప్ప వ్యక్తుల శరీరాలకు, వస్త్రధారణకు, పుట్టిన స్థలాలకు, విగ్రహాలకు, గుళ్లకు ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం లేదు. కానీ ఏ స్వభావం వల్ల వాళ్ళు గొప్పవాళ్ళుగా గుర్తించబడుతున్నారో మరియు దానిని పొందడానికి వాళ్ళు ఏ పద్ధతిని ఆచరించారో మరియు దేనిని మనకు వివరించారో ఆ పద్ధతిని మనం అర్థం చేసుకొని సాధన చేసి అతను పొందిన స్థితిని మనము పొందడమే మనం వాళ్ళకు చేసే పూజ లేదా ఆరాధన లేదా ఇచ్చే గౌరవం. కానీ చాలామంది సాధనను వదిలివేసి వేషానికే ప్రాధాన్యత ఇచ్చి గౌరవిస్తారు. యోగి లేదా సన్యాసి వేషం వేసుకుని ఎవరు ముందుకు వచ్చినా దండం పెడతారు. మన యొక్క ఆ స్వభావమే సన్యాసి వేషం వేసుకొని మోసం చేసేందుకు ఎదుటివాడికి అవకాశం ఇస్తుంది. ఒక సినీ నటుడు సినిమాలో రాముడు లేదా కృష్ణుడు వేషం వేస్తే అతడి దండం పెడతాం. అతని ఒక విలన్ వేషంలో మన ముందుకు వస్తే దండం పెట్టము. మరి మనం పెడుతున్న దండం అతను వేసిన వేషానికా, అతని శరీరమునకా, అతని స్వభావమునకా?
అతని వేషంనకే మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు అని నేనంటే, ఇవేమీ కాదు, కృష్ణుడి స్వభావానికి నమస్కారం పెడుతున్నాము అంటారు. మరి ఈ కృష్ణతత్వం ఏమిటి? దాన్ని ఆరాధించడం ఎందుకు? అసలు స్వభావాన్ని ఎలా ఆరాధించాలి? ఆరాధన లేదా పూజ అంటే ఏమిటి? అది ఎలా చేయాలి? దాని ఫలితం ఏమిటి? ఇవన్నీ తెలుసుకునే ఆ నటుడికి దండం పెడుతున్నామా అని మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి.